రేపే అదిపెద్ద అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా 10:46 లోపు ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది. మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే కనుక రండి, మర్చిపోకుండా అమావాస్య తిథి రోజున ఇలా దీపారాధన చెయ్యండి. ఈ దీపం పెట్టడం వల్ల కోటి జన్మల పుణ్యం కలుగుతుంది, మీ పాపాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ జాతకంలో ఉండే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం లభించడానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా దీపారాధన చేసుకోండి. అసలు ఏ ఆకు మీద దీపం పెట్టాలి, ఎలా దీపం పెడితే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన జీవితం ఎలా మారిపోతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకేంటంటే రేపు సోమవారంతో కూడి సోమావతి అమావాస్య వస్తుంది. అంటే సోమవారం తిథి రోజున అమావాస్య వస్తే దాన్ని మనం సోమావతి అమావాస్యగా పరిగణిస్తూ ఉంటాం, పిలుస్తూ ఉంటాం. కాబట్టి ఏంటంటే తిదివార నక్షత్రం బాగుంది కదండి. అలానే కాకుండా ఏంటంటే ఇలా అమావాస్య వస్తే తప్పకుండా ఏంటంటే శివుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. అలానే కాకుండా శివుణ్ణి పూజిస్తూ ఉండాలి. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక రండి, దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి తప్పనిసరిగా ఏంటంటే కనుక అభిషేకం చేయటం, లేదంటే శివనామ స్వరూప అంటే శివనామ అంటే స్మరణ చేయటం, ఇలాంటివి చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మానవ జీవితంలో ఎన్నో కష్టాలుంటాయి, ఎన్నో బాధలు పడుతూ ఉంటాము. కొంతమందికి ఏంటంటే కనుక జాతకం బాలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. జాతకంలో ఎప్పుడు చూసినా ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉంటుంది, ఏదో ఒక సమస్య అనేది అవుతూనే ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక రండి, గుర్తుపెట్టుకొని ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా చాలా చిన్న పరిహారం కానీ ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. కేవలం మీరు ఈ ఆకు మీద దీపం పెట్టుకోవడం వల్ల మీ జాతకం క్షణాల్లో మారిపోతుంది, మీ జీవితం కూడా మారటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏంటంటే జాతకంలో కొన్ని గ్రహాలు మనకు అనుకూలించినప్పుడు మనం ఏ పని చేసినా కానీ మనకు కలిసి రాదు. ఏ పని చేసినా, ఏదైనా ప్రారంభించినా, లేదంటే కనుక మనం ఏదైనా చేస్తున్నా సరే ఏంటంటే మధ్యలోనే ఆగిపోతూ ఉంటాయి ఆ పనులు కావచ్చు, మనం ప్రారంభించిన ఏదైనా పని కావచ్చు, ఏదైనా సరే ఏంటంటే మధ్యలోనే ఆగిపోతూ ఉంటుంది కదా. అలా ఆగకుండా మనం ముందుకు వెళ్ళటానికి, అలా ఆగకుండా మనం అంటే ముందుకు రావటానికి చక్కగా ఉపయోగపడే పరిహారమే ఇప్పుడు మనం చెప్పే ఈ దీపారాధన పరిహారం అని చెప్పొచ్చు. అంటే దీపం పెట్టడం వల్ల మనకు తప్పనిసరిగా అండి మంచి జరుగుతుంది. దీపం పెట్టడం వల్ల మన జీవితం మారిపోతుంది. దీపం పెట్టడం వల్ల మనకు దారి దొరుకుతుంది. దీపం పెట్టడం వల్ల ఏంటంటే కనుక మన జీవితం అంతా కూడా అండి మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా మందికి కూడా అండి ఏంటంటే మానవ జీవితంలో అంటే జాతకాన్ని తీసుకొని చాలా బాధపడిపోతూ ఉంటారు. కొంతమంది జాతకాన్ని నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ జాతకపరంగా ఏంటంటే మనకు గ్రహాలు అనుకూలించినప్పుడు, గ్రహస్థితి బాలేనప్పుడు, గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు, మన స్థితిగతి బాలేనప్పుడు మనకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. అది ధనానికి సంబంధించి వస్తాయి, మన జీవితంలో అంటే ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి. అలానే కాకుండా అప్ డౌన్ అనేది ఉంటూ ఉంటుంది. కొంతమందికి అయితే డౌన్గానే ఉండిపోతారు, కానీ పైకైతే వాళ్ళు రాకుండా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక సోమావతి అమావాస్య తిథి రోజున ఇలా దీపారాధన చేసుకోవాలన్నమాట. ఇలా దీపారాధన చేసుకుంటే తప్పకుండా మంచి ఫలితం వస్తుంది. మీరేం చేయండి అంటే కనుక రండి, గుర్తుపెట్టుకోండి, మనం ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేయాలి. స్నానం చేసే నీటిలో తప్పనిసరిగా ఏంటంటే కనుక మారేడు దళం కానీ తులసి దళాలు అలానే ఉప్పుని వేసుకొని స్నానం చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక రండి, మనం ఇంట్లో అంటే ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత ఉతికిన బట్టల్ని ధరించుకుని దగ్గరలో శివాలయం ఉంటే అక్కడికి వెళ్ళేసి మనం శివుని అభిషేకించుకుని ఒక 2 మారేడు దళాలని సమర్పించేసి ఇంటికి రావచ్చు. అలా కుదరని పక్షాన ఏంటంటే కనుక మీ ఇంట్లో కూడా మీరు పూజ చేసుకోండి. పూజ గదిలో అంటే ఇలా పూజ చేసుకోండి, శివుణ్ణి కూడా పూజించుకోండి. మన ఇంట్లో ఏంటంటే కనుక శివుని పటాన్ని క్లీన్ చేసుకుని దానికి కుంకుమ పసుపు అంటే బొట్టు పెట్టుకోవాలి. ఇలా బొట్టు పెట్టిన తర్వాత ఏంటంటే ఎర్రటి పుష్పాలను సమర్పించాలి. ఈ రోజు కనీసం ఒక మారేడు దళాన్నైనా సరే శివుడికి సమర్పించుకోవాలి. ఇలా సమర్పిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా మనకి ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే అది తొలగిపోవటానికి చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే మారేడు దళాన్ని తప్పకుండా సమర్పించండి. ఒక కొబ్బరికాయను కొట్టండి. కొట్టిన తర్వాత ఆ నీటిని కొంచెం శివుడి పటం ముందు చిలకరించండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మనకు మంచి జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి దీపారాధన ఈ విధంగా చేసుకోండి. దీపం అనేది పెడతాం కదా మనం ఎలాగో, మనం ఏంటంటే కనుకనండి దీపం పెట్టే ముందు మనం తమలపాకుని తీసుకోవాలి. తమలపాకు అయితే అందరికి అందుబాటులో ఉంటుంది, అందరికీ దొరుకుతుంది కాబట్టి తమలపాకుని తీసుకోండి. తమలపాకు పైన ఏంటంటే కనుక చక్కగా మీరు బొట్టు పెట్టుకోండి. అంటే బొట్టు పెట్టిన తర్వాత దానిపైన ఏంటంటే మారేడు దళాన్ని పెట్టండి. మారేడు దళాన్ని పెట్టిన తర్వాత ఏంటంటే దానిపైన ప్రమిదను పెట్టి అందులో మన స్తోమతకు తగ్గట్టు ఆవు నేతిని కావచ్చు, నువ్వుల నూనెని కావచ్చు, ఏదైనా సరే పోసుకోవచ్చు. అలా పోసేసిన తర్వాత ఏంటంటే కనుకనండి దీపారాధన చెయ్యండి. ఏకవత్తితో ఇలా మీరేంటంటే దీపం పెట్టొచ్చు. ఒక ఒత్తి వేసి కూడా దీపం పెట్టొచ్చు, రెండు ఒత్తులతో కూడా దీపం పెట్టుకోవచ్చు, అది ఇంకా మన ఇష్టం అనమాట. ఇలా దీపం అనేది పెట్టుకోండి. పెట్టిన తర్వాత ఒక లవంగాన్ని తీసుకోండి. ఈ లవంగమే ఏంటంటే కనుక మన జాతకాన్ని, మన జీవితాన్ని, మనకుండే ఇబ్బందిని తీర్చేస్తుంది. ఆకు మీద దీపం పెడుతున్నాం కాబట్టి అమ్మవారి అనుగ్రహంతో పాటు శివపార్వతుల అనుగ్రహం కూడా మనకు ఖచ్చితంగా కలగటానికి అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇలా ఆకు మీద దీపం పెట్టుకోండి. ఇలా మీరేంటంటే కనుక రండి చక్కగా ఈ విధంగా చేసుకోండి. ఇలా మీరు దీపారాధన ఈ విధంగా ఎలా చేయాలంటే కనుక ఇలా మనం తమలపాకును తీసుకొని దానిపైన మారేడు దళం పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నూనెను పోసేసి దీపం వెలిగించుకొని ఆ తర్వాత పువ్వుండే లవంగాన్ని తీసుకొని చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. గ్రహస్థితి బాలేదు, జాతకం చండాలంగా ఉంది, దరిద్ర జాతకాన్ని మేము అనుభవిస్తున్నాం, ఆ జాతకంలో ఉండే సమస్యలన్నీ కూడా పోయి మాకు మంచి జరిగేలాగా చూడయ్యా శివయ్య, మాకెప్పుడు కూడా అంటే మంచి ఫలితాలను ఇవ్వు అనేసి మనం ఏంటంటే కనుక శివుడికి మన సంకల్పం చెప్పుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే కనుక రండి మర్చిపోకుండా మనము అంటే చేతిలో పట్టుకున్న లవంగాన్ని ఆ దీపంలో వేసుకోవాలి. అంటే మనం పెట్టిన దీపంలో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, ఈ దీపం ఏంటంటే మనకు చక్కగండి మనం ఎంత నియమంగా పెట్టుకుంటామో, దీపాన్ని ఎంత చక్కగా పెట్టుకుంటామో ఆ దీపం మనకు అంత చక్కగా వెలుగునిచ్చేసి మన జాతకాన్ని, మన జీవితాన్ని మారుస్తుంది. మనకుండే ఇబ్బందిని అంటే మార్చేయటానికి ఉపయోగపడుతుంది అనమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం అయితే రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఎవరికైతే గ్రహాలు అనుకూలించటం లేదు, చాలా బాధలు వస్తున్నాయండి, చాలా ఇబ్బందులు వస్తున్నాయి, మేము బయటికి వెళ్ళి జాతక పరిశీలన చేయించుకుంటే మాకు అసలు కూడా జాతకం బాగాలేదు, మాది చండాలంగా జాతకం ఉందని చెప్పారు, జాతకంలో అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి అని చెప్పారండి, ఏం చేస్తే పోతుందని బాధపడిపోతుంటారు కదా, అలాంటి వాళ్ళండి కనీసం ఒక 2-3 అంటే సోమవారాలు ఇలా పాటించుకోండి. అంటే ఇలా మనకు మారేడు దళం అందరికీ అందుబాటులో ఉంటుంది, కొంతమందికి ఉండదు. కానీ మారేడు దళం దొరకకపోయినా తమలపాకుని పెట్టుకుని మనం ఉదయం అంటే ఉదయం పూట పెట్టండి దీపం. ఉదయం 10:46 లోపే దీపం పెట్టుకోండి.
తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఇంకా మీకు వీలుంటే 9:35 లోపు ఇంకా దీపం పెట్టొచ్చు. అలా కూడా మనకు ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే మీ వీలుని చూసుకొని మీ సమయాన్ని బట్టి ఏంటంటే ఉదయం పూటనే ఇలా దీపారాధన చేసేసుకోండి. అందులో ఖచ్చితంగా లవంగాన్ని వెయ్యండి. లవంగానికి ఏంటంటే కనుకనండి అతీత శక్తి ఉంటుందన్నమాట. లవంగం గ్రహస్థితిని మెరుగుపరిచేలాగా చేస్తుంది. లవంగం మానవ జీవితాన్ని అంటే మార్చడానికి ఉపయోగపడుతుంది. లవంగంతో పరిహారం చేస్తే తప్పకుండా ఫలితం కూడా వస్తుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా ఏంటంటే ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని మీకు ఉండే కష్టాన్ని కావచ్చు, ఇబ్బంది కావచ్చు తొలగించుకోండి. ఎవరికైతే విపరీతంగా జాతక సమస్య ఉంటూ ఉంటుందో అలాంటి వాళ్ళకైతే the best పని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది చాలా చిన్న పనండి. అంటే కేవలం దీపం పెట్టుకుని ఆ దీపంలో ఒక లవంగాన్ని మనం నిష్ట నియమంతో వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అంతా కూడా మనకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా పాటించండి. ఇలా చేసేసి మీకు ఉండే సమస్య ఎలాంటిదైనా సరే పోగొట్టుకోండి. ఇలా ఏంటంటే కనుకనండి దీపారాధన చేసుకుని శివుడి పటం ముందు కూర్చొని చక్కగా ఒక 11 సార్లు శివనామాన్ని అంటే పఠించుకోవాలి. అంటే శివ పంచాక్షరి మంత్రాన్ని మనం ఏంటంటే ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనుకుంటూ చక్కగా శివుడి పటం ముందు కూర్చొని ధ్యానం చేసుకోవాలి. 2 నిమిషాలు చేస్తే సరిపోతుంది, ఎక్కువగా అవసరమే లేదనమాట. ఇంకా చూడండి మీకు ఎంత ఇబ్బంది ఉన్నా సరే అంటే తొలగిపోతుంది. అలానే మీకు ఎంత బాధ ఉన్నా సరేనండి పోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎందుకంటే అమావాస్య తిథి ఈసారి మనకు చాలా పవర్ఫుల్గా వచ్చింది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ అమావాస్య అండి మనకు అంటే నార్మల్గా ఏంటంటే ఇలా సోమవారంతో కూడి రావటం చాలా మంచిదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కావున ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. దీపమే కదా అనుకుంటాం కానీ దీపం లక్ష్మీదేవి రూపము. దీపము అంటే జ్యోతి వెలుగుతూ ఉంటుంది కదా, అది శివుడికి అంకితం చేయబడుతుంది. దీపం ప్రమిద ఉంటుంది కదండి, అది సకల దేవతల యొక్క అంటే రూపంగా పరిగణిస్తుందన్నమాట. అందుకే దీపానికి ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి దీపం పెట్టుకుంటే జీవితం మారుతుంది. దీపంలో కొన్ని వస్తువులని దీపం అంటే వేసేసి దీపారాధన చేయటం వల్ల కూడా మనం ఒక స్థితిగతి నుంచి మనం బయటికి రాగలుగుతామన్నమాట. చాలామంది కూడా ఏంటంటే ఏదో దీపం పెట్టామంటే పెట్టాములే అన్నట్టు పెడుతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడు పెట్టకూడదండి. మనస్ఫూర్తిగా మనం దీపారాధన చేసుకోవాలి. అంటే మనము అంటే కష్టం ఉంది, బాధ ఉంది, ఇబ్బంది ఉంది, అవన్నీ కూడా తొలగిపోవాలని మేము దీపం పెట్టుకుంటున్నామని దీపం పెట్టుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. ఏ వారానికి ఆ వారానికి మీరు దీపం పెట్టుకుంటే ఏ రోజుకు ఆ రోజు తప్పకుండా మీకు అనుగ్రహాలు అనేవి కలుగుతాయన్నమాట. కానీ రేపు మాత్రం మీరు మర్చిపోకుండా అండి, చక్కగా ఏంటంటే ఎవరికైతే అధికంగా జాతక సమస్య, ఇబ్బంది, జీవితం బాగాలేదు, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయని ఇబ్బంది పడిపోతారో అలాంటి వాళ్ళు ఏమి చెయ్యకపోయినా పర్వాలేదు, మీరు ఎక్కడికి వెళ్ళకపోయినా పర్వాలేదు, మీ ఇంట్లోనే మీరు శివపార్వతుల పటం ముందు చక్కగా ఏంటంటే పటాన్ని శుభ్రం చేసుకొని కుంకుమ పసుపుతో బొట్టు పెట్టి ఆ తర్వాత దీపారాధన చెయ్యండి. కానీ మారేడు దళం పైన మనము అంటే దీపారాధన చేస్తున్నాం కాబట్టి అంటే త్రిమూర్తులకు ఆ మారేడు దళాన్ని అంకితం చేయబడుతుంది. మారేడు దళం చాలా పవర్ఫుల్ కాబట్టి మారేడు దళంతో పరిహారం చేస్తే చాలా మంచిదని కూడా మనకు పండితులు చెబుతున్నారు. మారేడు దళాన్ని డైరెక్ట్గా మనం నేలపై పెట్టి దీపం పెట్టనీకి రాదు కాబట్టి దాని కింద తమలపాకు పైన మారేడు దళాన్ని పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి దీపారాధన చేస్తున్నాం అనమాట.
అలా మనకి ఏంటంటే మంచి ఫలితం వస్తుందన్నమాట. అలా మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. ఎంత దరిద్ర జాతకం ఉన్నా సరే చాలా మందిని మనం గమనిస్తాం కదా, మనం ఏంటంటేనండి రాళ్ళు రత్నాలు ధరించేంత స్తోమత మనకు ఉండదు. ఎందుకంటే అవి చాలా డబ్బుతో కూడుకున్న పని కదా. అంతటి డబ్బు మన దగ్గర ఉండదు కాబట్టి మనం ధరించలేక ఇబ్బంది పడిపోతూ ఉంటాం. అదే ఇలాంటి పనులు చేసుకోవటం వల్ల, ఇలా దీపారాధన చేయటం వల్ల, ఇలా చిన్న చిన్న నియమాలను ఆచరించుకోవటం వల్ల ఎంతో కొంత జాతక సమస్య నుంచి మనం బయటపడగలుగుతాం. ఎంతో కొంత మన జీవితాన్ని మార్చుకొని గ్రహాలు ఒక స్థితిగతికి వచ్చేలాగా మనం చూసుకోగలుగుతామని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా చెయ్యండి. ఈ దీపానికి అయితే చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇది చాలా చాలా శక్తివంతమైన దీపంగా కూడా పరిగణించబడుతుంది అనమాట. మీరు కూడా ఏంటంటేనండి ఈ విధంగా చేసుకోవటం వల్ల అయితే మీకు మంచి శుభ ఫలితం కూడా వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే ఒక్క దీపము మానవ జీవితాన్ని మారుస్తుందన్నమాట. మానవుని యొక్క స్థితిగతిని మెరుగుపరిచేలాగా చేయటానికి దీపమే ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా దీపారాధన చెయ్యాలి. మనము అనేక రకాల పరిహారాలు అమావాస్య తిథి రోజున చేస్తాము. దిష్టిని తీసేసుకోవటం, ఇంట్లో ధూపం వేయటం, ఇంట్లో అనేక రకాల అంటే పరిహారాలు చేసుకోవటం, విధి విధానాలను ఆచరించటం, ఇవన్నీ చేస్తూ ఉంటాం. కానీ ఇవన్నీ చేయటం కొంతమందికి కుదరదు కదండి. కుదరని వాళ్ళు ఏంటంటే కనుక ఇలా ఒక్క దీపం కూడా మనం మనస్ఫూర్తిగా పెట్టుకుంటే ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుందన్నమాట. ఆయన యొక్క అనుగ్రహంతో మనకి ఎల్లప్పుడూ కూడా మంచి జరుగుతుంది. ఎల్లప్పుడూ కూడా మనకు మంచి ఫలితాలు వస్తాయన్నమాట. మనకు ఎక్కువగా ఇబ్బంది ఉంటూ ఉంటుంది. మన జీవితం అస్సలు కూడా బాలేక, మన స్థితిగతులు బాలేక మనం బాధపడే వాళ్ళకు మాత్రం జాతకం ఎంత చండాలంగా ఉన్నా, ఎంత ఇబ్బంది పడుతున్నా, రాహుకేతు ప్రభావాలున్నా, సర్ప దోష ప్రభావాలున్నా, అలానే కాకుండా ఏంటంటే కుజదోష ప్రభావం ఉన్నా సరేనండి, మీరు బాధపడిపోతున్నారు, ఇబ్బంది పడిపోతున్నారంటే సోమవారం పూట అయితే దీపం పెట్టుకోండి. ఇలా పెట్టేసుకొని ఫలితం పొందండి. శివుడి యొక్క అనుగ్రహాన్ని మీరు చక్కగా కలిగించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి మీకు దగ్గరలో శివాలయం ఉన్నా, లేదంటే మీరు ఈరోజు శివాలయానికి ఖచ్చితంగా వెళ్ళినా మీరు ఏం చేయండి అంటే కనుకనండి పాలతో అభిషేకం చేసుకోండి. పాలతో అభిషేకం చేయటం వల్ల ఏంటంటే మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అనారోగ్య సమస్యలు తీరిపోయి ఆరోగ్య ప్రాప్తి కలగటానికి అవకాశం ఉంటుంది. పంచామృతాలతో అభిషేకం చేస్తే శివుడి అనుగ్రహం లభిస్తుంది. అలానే కాకుండా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ఏమి చేయలేమనుకునేవారు కనీసం ఒక చెంబెడి నీటిని తీసుకుని అందులో కొంచెమంత విభూతిని పోసేసి ఆ నీటిని శివయ్యకు సమర్పిస్తే శివుడు అనుగ్రహించి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తారు. ఈ నీటిని పోయడం వల్ల ఏంటంటే శివుడు చల్లబడతాడు. ఎందుకంటే శివుడు చాలా వరకు కూడా అండి అంటే తపస్సు చేస్తూ ఉంటాడు కదా. శివుడు ఏంటంటే కనుక చాలా వరకు కూడా చల్లదనాన్ని కోరుకుంటూ ఉంటారు. అందుకే శివుడికి చల్లదనాన్ని అందిస్తూ ఉండాలని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఇలా నీళ్ళల్లో విభూతిని వేసి శివుడికి సమర్పిస్తే చాలా మంచిది. లేకపోతే గంధాన్ని కూడా నీళ్ళల్లో వేసేసి ఆ నీటితో కూడా ఏంటంటే అభిషేకం చేయొచ్చు. మారేడు దళాలతో అభిషేకం చేయొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా నీళ్ళతో, పంచామృతాలతో, పాలతో, తేనెతో, అలానే పంచదార నీటితో, దానికి తోడు ఏంటంటే కనుక పళ్ళ రసాలతో ఇలా మనకు తోచినట్టు మనం అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. అందరికీ అన్ని అందుబాటులో లేని వారు కనీసం నీటితోనైనా సరే శివుడికి అభిషేకం చేస్తే ఖచ్చితంగా శివుడి అనుగ్రహం కలుగుతుంది.